నియోజకవర్గ అభివృద్ధి కొరకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్లో చేరానని ఎమ్మెల్యే అరకపూడి గాంధీ తెలిపారు. నియోజకవర్గంలో ఇప్పటికే ఎంతగానో అభివృద్ధి చేశామని, ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఫ్లైఓవర్లు, డబుల్ డెక్కన్ ఫ్లైఓవర్లు నిర్మిస్తామని చెప్పారు. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని హామీ ఇచ్చారు.
అభివృద్ధి ధ్యేయంగా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీని 9,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వాలు మారినాయి, అభివృద్ధి కుంటుపడకూడదు అనే ఉద్దేశంతో మా మిత్రుడు శ్రేయోభిలాషి, గతంలో మా సహచర శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, మిత్రుడిగా గౌరవంగా నీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకో. దేశంలోనూ ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ, 7.5 లక్షల ఓటర్లు ఉన్నారు, ఇంకా పాపులేషన్ కూడా ఉన్నది. 29 రాష్ట్రాల ప్రజానికం కూడా మీ ప్రాంతంలో ఉంటారు. నీకు ఎటువంటి అభివృద్ధి ఇబ్బందులు లేకుండా అవుట్ ఆఫ్ the way అభివృద్ధికి సహకరించే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారి హామీ మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. చెరువుల అభివృద్ధి, పార్కుల అభివృద్ధి, మంచినీటి మెరుగుదల, కరెంటు డిస్టర్బెన్సెస్ వీటన్నిటి మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. మొట్టమొదట ఒక 6 నెలలు 7 నెలలుగా పనులు ఎలక్షన్ కోడ్ మూలంగా ఎటువంటి పనులు జరగని పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించి మొట్టమొదటి విడతగా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి ఒక 50 కోట్ల రూపాయలు నిధులు కూడా ఇవ్వమని చెప్పి, అభివృద్ధి నిధులు కూడా ఇవ్వమని చెప్పి కోరటం జరిగింది.
ఈ నెల 21న సికింద్రాబాద్ బోనాల ఉత్సవాలు జరగనున్నాయని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
సికింద్రాబాద్లోని మహంకాళి ఆలయం వద్ద ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధికారులతో కలిసి పర్యటించారు. 21న బోనాలు, 22న రంగం ఉంటుందని చెప్పారు. అమ్మవారి దర్శనానికి వచ్చే లక్షలాది మంది భక్తులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఏర్పాట్లు చేశామన్నారు.
మా ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు అందరూ బోనాలు తీసుకొని మరి పవిత్రంగా బోనాలు తీసుకొని ఇక్కడికి రావడం, మరి ఆ తర్వాత తొట్టెల ఊరేగింపులు, పలారం బండ్ల ఊరేగింపులు, సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మీ ప్రసార మాధ్యమాల ద్వారా కూడా ఈ కార్యక్రమం విశ్వవ్యాప్తమైంది. మరి గతంలో మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో రాష్ట్ర పండుగ అనౌన్స్ అయిన తర్వాత ఈ పండుగకు చాలా దేశవ్యాప్తంగా కూడా మరి బ్రహ్మాండంగా పేరు రావడమే కాకుండా లక్షలాది మంది ఈ యొక్క జాతరను వీక్షించే వాళ్ళు ఉంటారు. కాబట్టి రెండోది, వచ్చే లక్షలాది మంది భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకోవడం, దీంట్లో బ్యారికేడింగ్, మరి అదేవిధంగా ఎండోన్మెంట్ కానీ, వచ్చే వాళ్లకు మంచినీళ్ళు ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాలు కానీ, లాండ్ ఆర్డర్ కూడా మరి పటిష్టంగా ఎటువంటి మరి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఆస్కారం లేకుండా అధికారులు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్తున్నారు.
నిరుద్యోగులను తప్పుదోవ పట్టిస్తున్న కేటీఆర్ గన్ పార్క్ వద్ద ముక్కు నేలకు రాయాలని చినగాని దయాకర్ డిమాండ్ చేశారు.
హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో నిరుద్యోగులతో ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న కేటీఆర్ ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి మాట్లాడలేదు. ఇప్పుడు నిరుద్యోగం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు.
దయచేసి నిరుద్యోగుల పేరుతోని, నిరుద్యోగులకు మద్దతు పేరుతోని వచ్చే నాయకుల్ని కూడా అడ్డుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు నిరుద్యోగుల మీద రాజకీయం చేసి పబ్బం గడుపుకునే రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల్ని కూడా తన్ని తరమాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి గెలిపించడంలో ప్రధాన భూమిక పోషించారు కాబట్టి నిరుద్యోగులకు కన్నీళ్లు తుడ్చాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ప్రధానమైన ఆలోచనతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అంశం మీద అధికారులతోని, మేధావులతోని చర్చించే ఈ యొక్క భర్తీల అంశం దాని మీద పెంచబోయే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, డిఎస్సి కానీ తెలంగాణలో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ పోస్టులు ఇచ్చి ఇవాళ నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపాలనే ప్రక్రియ జరుగుతూ ఉంది. త్వరలో జాబ్ క్యాలెండర్ జరగబోతా ఉంది. తెలంగాణలో మొత్తం ప్రతి ఖాళీలను కూడా నింపే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. మీరందరూ కూడా చదువుకోండి, ఏ రాజకీయాలకు మీరు బలి కావాల్సిన అవసరం లేదు. కుళ్ళు రాజకీయాలలో మీరు ఇది కావద్దని కూడా తెలంగాణ యువతకు కోరుతా ఉన్నాం. కేటీఆర్ కు సిగ్గుపడాలి, కేటీఆర్ నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలి, సారీ చెప్పాలి. ఎందుకంటే 10 ఏళ్ల కాలం నిరుద్యోగుల మీద కేసులు పెట్టించి, జైళ్లలో పెట్టించి, ఇదే మురళీ ముదిరాజ్ చనిపోతే అర్ధరాత్రి కేసులు పెట్టించి పోలీసులతో గతంలో ఎంత లాఠీచార్జ్ చేసిండు, ఎంత విధ్వంసం సృష్టించడం మనందరికీ తెలుసు. కాబట్టి కేటీఆర్ ని నిరుద్యోగులు నమ్మరు, నమ్మొద్దని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముమ్మాటికి తెలంగాణ నిరుద్యోగుల ద్రోహి కేటీఆర్ క్షమాపణ చెప్పాలి. గన్ పార్క్ దగ్గర వచ్చి ముక్కు నేలకు రాయాలని కూడా నిరుద్యోగుల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జీడిమెట్ల ప్రాంతంలో గల హెచ్ఎంటీ కంపెనీలో కేంద్ర భారీ పరిశ్రమ శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, కేంద్ర సహాయక మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మలు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ గౌడ్తో కలిసి పర్యటించారు.
హెచ్ఎంటీ సీఎండీ రాజేష్ కోహ్లీతో కలిసి టూల్ డిజైన్ యంత్రాల పనితీరును అడిగి తెలుసుకున్నారు. కంపెనీలో పనిచేసే ఉద్యోగుల సమస్యలపై ఆరా తీశారు. పదవీ విరమణ పొందిన కార్మికులు పెన్షన్, పీఎఫ్, జీత భత్యాలు, ఇతర సమస్యలపై మంత్రులకు కార్మికులంతా కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ నూతన చైర్మన్గా శివసేనారెడ్డి గచ్చిబౌలిలోని శాట్స్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. శివసేనారెడ్డికి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మంత్రి మొక్కను నాటారు.
Sir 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 ఇక్కడ sir.
Wish you much more bright future. Wish you much more bright future. Thank you. Wish you all the best.
Hyderabad Basheerbagh press క్లబ్లో గొడవ జరిగింది. BTNGO mutual aided cooperative housing society నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని వ్యతిరేక ఉద్యోగ సంఘ నాయకులు మండిపడ్డారు. మెంబర్షిప్ పేరిట అక్రమాలకు పాల్పడుతున్న సొసైటీ అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలో గొడవకు దిగారు సత్యనారాయణ గౌడ్ వర్గీయులు. వారిపై దాడికి యత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. గొడవ చేస్తున్న ఉద్యోగులను పోలీసులు బయటకు పంపించారు.
లేదండి, మాకు అబ్జెక్షన్ సార్, అవన్నీ లేదు సార్, మాకు కంప్లైంట్ చేశారు సార్. మాకు పోలీసులు పని లేదా? మస్తు పని ఉన్నది, మీ గురించే మేము వచ్చాము. మీరు వస్తారా వెళ్ళిపోతారా సార్? మీకు ఆహ్వానించడం లేదంట, ఆహ్వానించలేదు, మీటింగ్ లో వద్దు అని వాళ్ళు తెలియపరుస్తున్నారు. మీరు బయటకు వెళ్ళిపోతారా? మరి పదండి.
వినొద్దు అంటున్నారు, మా వాయిస్ వినొద్దు అంటున్నారు వాళ్ళు. మా పర్సనల్ మీటింగ్ మేము ఆహ్వానించలేదు, వాళ్ళకి పిలవలేదు. వాళ్ళు ఒరిజినల్ మెంబర్ కాదు, మీరు కోర్టులో తెలుసుకోండి, మీరు కోర్టులో తెలుసుకోండి.
సమగ్ర కులగణన సాధనకై జూన్ 14 నుండి 31 వరకు కులగణన సాధన యాత్రను నిర్వహిస్తున్నామని బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. కామారెడ్డి నుండి కరీంనగర్ దాకా నిర్వహించే యాత్రకు సంబంధించిన పోస్టర్ను Basheerbagh press club retired IAS అధికారి చిరంజీవితో కలిసి ఆవిష్కరించారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టిందన్నారు. తన యాత్రను కూడా కామారెడ్డి నుండి ప్రారంభిస్తున్నామన్నారు. తద్వారా ఈ విషయాన్ని ప్రభుత్వానికి గుర్తు చేస్తూ అమలు చేసేలా ఒత్తిడి తెస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా సమగ్ర కులగణ ప్రక్రియను ప్రారంభించి త్వరితగినంత పూర్తి చేయాలన్నారు.
ఈ నెల 14వ తేదీ నుండి 31 తారీఖు వరకు, ఈ నెల 14వ తేదీ నుండి అంటే జూలై 14వ తేదీ నుండి జూలై 31 తేదీ వరకు కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు సమగ్ర కులగణన సాధన యాత్ర 136 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులతోటి చేపట్టబోతున్నాం. కామారెడ్డి నుంచే ఈ యాత్ర ఎందుకు మొదలు పెడుతున్నాం, ఎందుకు ప్రారంభిస్తున్నాం అంటే, కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ సభ కామారెడ్డిలో పెట్టింది. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభ పెట్టి కర్ణాటక ముఖ్యమంత్రి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన సిద్ధరామయ్య గారిని పిలిచి, మేము అధికారంలోకి వస్తే ఓ బీసీలకు ఇవి ఇవి చేస్తామని చెప్పి ఒక డిక్లరేషన్ ప్రకటించింది. కాబట్టి ఆ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీకి గుర్తు చేయడానికి, అదేవిధంగా ఆ డిక్లరేషన్ అమలు చేయాల్సినటువంటి బాధ్యతను ఆ పార్టీ మీద, ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికే మేము కామారెడ్డి నుంచి ఈ యాత్రను మొదలుపెట్టినాం. రాజకీయ పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఈ యాత్ర ప్రారంభిస్తున్నాం. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు తక్షణమే ఇలా వారాలు నెలలు లెక్కించకుండా మీరు తక్షణమే సమగ్ర కులగణన కోసం జీవో ప్రకారం మీరు ఇలా 26 ప్రకారం వెంటనే ప్రారంభించండి. ఇవన్నీ 6 నెలలు పట్టది, ఒక్క నెల రోజుల్లోనే సమగ్ర కులగణన ఈ రాష్ట్రంలో పూర్తి చేయొచ్చు.
సంవత్సరాలకు ఒకసారి సెన్సస్ చేసిన క్రమంలో, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సెన్సస్ చేసిన క్రమంలో ఖచ్చితంగా అన్ని కులాల యొక్క లెక్కలు తీసి వాళ్ళు పబ్లిష్ చేసినారు. 1881 నుంచి 1931 వరకు అన్ని సెన్సస్ లో కులగణన జరిగింది. 1941లో రెండో ప్రపంచ యుద్ధం కారణంగా కులగణన జరగలేదు. 1951లో స్వాతంత్రం వచ్చిన తర్వాత కులగణన చేయాలనేటువంటి డిమాండ్ వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి కులగణనకు ఒప్పుకోలేరు. కానీ ఎస్సీ ఎస్టీ కులాల గణన మాత్రం రాజ్యాంగం ఇచ్చినటువంటి వారికి హామీలు ఏదైతే ఉందో హామీల అమలు కొరకు జరపడానికి వారు ఒప్పుకోవడం జరిగింది. 1951 తర్వాత బీసీల అభ్యున్నతి కొరకు 53లో కాకా కాలేకర్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్, రాజ్యాంగంలో రాసినటువంటి పదం బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్యాస్ట్లను అని. సో బ్యాక్వర్డ్ క్లాసెస్ అనడం వల్ల క్యాస్ట్లను గుర్తించాలన్నా, ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎట్లా గుర్తించాలనేటువంటి దానిపైన అనేకమైన చర్చలు జరిగినాయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
బులెటిన్కు తిరిగి స్వాగతం. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ మేడ్చల్ మల్కాజ్గిరి కాప్రా ప్లాట్ల విషయంలో స్థానికులను భయభ్రాంతులకు గురిచేసి దౌర్జన్యం చేస్తున్నారని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ మనుషుల ఆగడాల నుంచి తమకు రక్షణ కల్పించాలని Krishnanagar flat owners welfare society బాధితులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాప్రా మున్సిపాలిటీ పంపు గూడల్లో ఉన్న సర్వే నంబర్ 639/1, 643/1, 647/1, 648/1, 654లలో 706, 1983లో ప్లాట్లు లేఅవుట్లు చేసుకున్నామని తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భారీ నుంచి తమకు రక్షణ కల్పించాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ Krishnanagar flat owners welfare society ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
సైట్ లో 150 ప్లాట్లు ఉండటం వల్ల 150-200 మంది మనుషుల గూండాలను పెట్టి అక్కడ మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నా కానీ, లేకపోతే ఒక రేకుల రూమ్లు వేసుకున్నా కానీ, 100 చెట్లు కూడా లాస్ట్ కి గ్రీనరీ ఉన్నటువంటి చెట్లు కూడా మా సాల్మోన్ సార్ ఇంట్లో చెట్లు ఉంటే కూడా చెట్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి అన్యాయాలు ఆ రోజులు పాత రోజులు కాదు, ఇప్పుడు తరం మారిపోయింది. రేవంత్ రెడ్డి గారు యంగ్ లీడర్, డైనమిక్ లీడర్, ఇప్పుడు రాష్ట్రానికి సీఎం గా ఉన్నారు. ప్రతి పౌరుడికి ఆ వ్యక్తి స్వేచ్ఛను హరించకుండా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా బయటకు వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి ప్రజావాణి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా దర్బార్లో భాగంగా మేము ధర్నాలు చేయడం జరిగింది. ప్రజా దర్బార్లో భాగంగా మేము వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అధికారులు కూడా మాకు, పోలీసులు కూడా, సిపి గారు కూడా మాకు అనుకూలంగానే చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మంచిర్యాలకు సంబంధించిన ఎమ్మెల్యే గారు హైదరాబాద్ లో వచ్చి ఆ ఉన్న ఫ్లాట్లు కాకుండా ఈ మిగతా వాళ్ళన్ని కూడా చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి ఒక దుర్మార్గం ఆలోచనతోటి మా ఎమ్మడి పడుతున్నాడు. ఈ రోజులు మారిపోయినాయి. ఈ రోజు ఎవరికి చీమ కుట్టినా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ వైరల్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఈ ఈ వార్తలు, ఈ నిజాలు, నీతికి కట్టుబడి ఉన్న వ్యక్తుల్ని ఎవరు కూడా రాష్ట్రంలో రాష్ట్రంలో ఎవరు ఒప్పుకోరు అలాంటి దుర్మార్గ కార్యక్రమాన్ని.
639/1, 643/1, 644/1, 647/1, 648, 654 సర్వే నంబర్లో 706 ప్లాట్లు 1983లో లేఅవుట్ చేశారు. 1983 నుంచి 2000 వరకు మేము ప్లాట్లు కొనుక్కున్నాము. వివిధ వర్గాల నుంచి అందరూ ఉద్యోగస్తులు, మిలిటరీ వాళ్ళు అందరూ కూడా కొనుక్కున్నాము. అందులో నుంచి ప్రేమ్ సాగర్ రావు 2004లో ఎంటర్ అయ్యి మా ప్లాట్ ఓనర్స్ అందరినీ బెదిరించి 150 ప్లాట్లు తీసుకోవడం జరిగింది. అందులో 150 ప్లాట్లు తీసుకొని మిగిలిన 556 ప్లాట్లు కూడా ఆయనకే అమ్మాలని ఆయన తన రౌడీలను అక్కడ 100 మంది రౌడీలను అక్కడ పెట్టి మేము కట్టుకున్న ఇళ్ళన్నీ కూలగొడుతూ మా మీద దౌర్జన్యం చేస్తూ అక్కడికి పోయిన వాళ్ళని బెదిరిస్తూ మీరు మాకే ప్లాట్లు అమ్మాలా, ఇంకెవరికి అమ్మడానికి లేదని చెప్పి చెప్తున్నాడు ఆయన. మేము అన్ని రకాలుగా ప్రజావాణిలో కానీ చాలా రకాలుగా పోరాటం చేస్తున్నాము. మీడియా మిత్రుల సహకారం చాలా ఎక్కువ ఉంది మాకు. గత 20 సంవత్సరాల నుంచి మీడియా వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. అయినా కూడా ఈ గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ ఎక్కడా స్పందించట్లేదు. మాకు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో తన ఎమ్మెల్యే అయినా కూడా పార్టీలకు అతీతంగా ఆయన న్యాయం చేస్తాడు, యువకుడు. పైగా మొదట్లోనే మాకు చాలా శుభవార్త చెప్పాడు.
తిరగొట్టేసి నన్ను నానా విధమైన బాధలకు గురి చేస్తా ఉన్నాడు సార్. నేను ఇప్పుడు అది కొని కూడా 40 సంవత్సరాలు అవుతుంది సార్. నేను ముసలోడిని అయిపోయా సార్. నేను కొట్లాడలేను వానితోటి. వాడు చాలా అరాచకం చేస్తున్నాడు సార్. మా మీద చాలా మంది గుండాలను పెట్టిండు సార్. మనం పోతే వాళ్ళు ఎవరు కనిపించరు. ముగ్గురు నలుగురు సెక్యూరిటీ డ్రెస్ చేసుకొని ఉంటారు సార్. మనం పోగానే ఈ ముగ్గురు నలుగురు ఊరుకొస్తారు సార్ ఫస్ట్.
కుల మతాలు రాజకీయాలకు అతీతంగా గ్లోబల్ పీస్ సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ 2వ తేదీన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో గ్లోబల్ పీస్ ర్యాలీ జాతీయ స్థాయి సదస్సును నిర్వహించనున్నట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ తెలిపారు.
హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ర్యాలీ సదస్సుకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. మన దేశ ఆర్థిక పరిస్థితి 80వ స్థానానికి పడిపోయింది. దాన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తున్నారని తెలిపారు.
నిర్వహించడానికి డిసెంబర్ 3 ఇప్పుడు ముఖ్యమంత్రి తమ్ముడు రేవంత్ రెడ్డి గారు పరేడ్ గ్రౌండ్స్లో ఈ సదస్సు పెడదాం, నేను ముఖ్యమంత్రి అయితే అంటే దానికి నేను మద్దతు ఇచ్చాను, ప్రజలు మద్దతు ఇచ్చారు, ఆయన మంచి వీడియో ఇచ్చారు. అలాగే బీజేపీ తరపుని పెద్దలు పరుషోత్తం రూపాల గారు, ప్రపంచ గ్లోబల్ పీస్ అంబాసిడర్, ఇప్పుడు ప్రెజెంట్ ఎంపీ, వారు కూడా పెద్దలందరితో మాట్లాడి మోదీ గారు అమిత్ షాతో ఈ గ్లోబల్ పీస్ సమ్మిట్ తరపుని ఒక అద్భుతమైన శాంతి సభ పెట్టడానికి ఆయన కూడా వీడియో ఇచ్చారు. తద్వారా వందల కంపెనీలు రావటానికి, లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి, రాష్ట్ర దేశ అభివృద్ధికి పాల్పడటానికి, మరలా 200 దేశాల్లో కనీసం 200 కోట్ల ప్రజలు ఈ ప్రపంచ శాంతి సభ ద్వారా మన ఇండియన్ ఇమేజ్ మరలా ప్రపంచంలో నెంబర్ 1 అవ్వడానికి.
ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న మహానగరాల్లో హైదరాబాద్ 4వ స్థానంలో ఉందని, గత 3 దశాబ్దాలుగా భాగ్యనగరం వేగంగా విస్తరిస్తుందని క్రెడాయి హైదరాబాద్ అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి తెలిపారు.
అంతర్జాతీయ పెట్టుబడిదారులను ఆకర్షించే విధంగా హైదరాబాద్కు భౌగోళికంగా సానుకూలాంశాలున్నాయని రాజశేఖర్ రెడ్డి అన్నారు. నైట్ ఫ్రాంక్ ఇండియా, ప్రపంచ bank group doing business report, global startup ecosystem రిపోర్ట్లన్నీ హైదరాబాద్లో ఉన్న అవకాశాల గురించి వివరించాయని ఆయన తెలిపారు. స్థిరాస్తి రంగానికి మరింత ఊపునిచ్చే విధంగా క్రెడాయి హైదరాబాద్ ఆధ్వర్యంలో వచ్చే నెలల్లో 3 ప్రాపర్టీ షోలు నిర్వహిస్తున్నామని రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు.
There. Congratulations to the winners. మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటాము, media is the strength for the society. ఎప్పుడు కూడా ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో వారధి మీరందరూ కూడా. That way no we're fortunate enough you being all with us. CREDAI హైదరాబాద్తో కలిసి మనం ప్రయాణం చేస్తున్నాము. It really no it's a good feeling. It's comes from the heart that we all trying to do something good for the society. Real estate business అనేది మనం ఇక్కడ పెంచడం అనేది కాదు. We always feel we're more dedicated and we're more passionate what the way we can contribute back to the society అనేది మా క్రెడై ఆర్గనైజేషన్ ఎప్పుడు కూడా always no always convey time to time మీ అందరికి కూడా CREDAI Hyderabad is more focused on doing something back to the society అన్నప్పుడు నిర్మాణ రంగం బాగుంటే, ఇండస్ట్రీ బాగుంటే బిల్డర్లు బాగుంటారు అనేది కాదు. Very strongly we want to convey through you all. It's the second largest employment generator, and apart from that no it's a major revenue generator for the state too. అంటే మన నిర్మాణ రంగం బాగున్నప్పుడే స్టేట్ గ్రోత్ కూడా బాగుంటుంది కాబట్టి we always focus on that. So అందుకోసమని మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంది, ఇంకా కూడా ఉండాలా. So together we'll try to make it happen. దానికి కంటిన్యూషన్ లోపలే it's the one initiative you have taken.
Out by any of the IPCs and others. We have anyway mentioned in the our press note. There is a, if you see today, even in the press reviews of CM Garu, there's a huge drive of the state government also driving on the infrastructure. Now they're adding more 70 more kilometers to the metro. That's a huge Push for the Hyderabad infrastructure, and he is looking at that. So a government is proactively concentrating on the infrastructure of Hyderabad. But somehow there is a misconception. There is nothing to worry. Hyderabad as a brand, as an infrastructure, it is at par with any of the cities in India. We are the best livable city. And మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ నీళ్ళు తాకితే ఎవ్వరు వచ్చి హైదరాబాద్ మంజీరా నీళ్ళు తాగితే, పాత రోజుల్లో అనేది మనం మంజీరా నీళ్ళు ఒక్కసారి తాగిన తర్వాత హైదరాబాద్ వదిలిపెట్టి పోరు.
మొహరం ర్యాలీ సందర్భంగా Hyderabad police commissioner Kothakota Srinivasa Reddy elephant rally route ఇన్స్పెక్షన్ను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు బీబీకా అలాం దర్గాలో దట్టీలు సమర్పించారు.
ఈ కార్యక్రమంలో విక్రమ్ సింగ్ మాన్, అడిషనల్ సిపి మరియు Vishwaprasad, additional CP traffic, city traffic DCP, south zone traffic ఇతర అధికారులు పాల్గొన్నారు.
సందర్భము, ఈ త్యాగాలకు ప్రతీకైన మొహరం 6వ రోజు సందర్భంగా ఇవాళ నేను మా సిటీ పోలీస్ అధికారులు, మా additional CP law and order, DCP south zone Sneha Mehra గారు, అడిషనల్ డీసీపీ, మిగతా అన్ని మా విభాగాల సిటీ పోలీస్ విభాగాల అధికారులు ఇక్కడ దర్శించుకొని తర్వాత ఈ ప్రొసెషన్ రూట్ మొత్తం కూడా ఒకసారి చూసి బందోబస్తు అరేంజ్మెంట్స్ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. ఈ పవిత్ర దినం రోజున బీబీ కాలంని సందర్శించుకోవడం నిజంగా ఒక భాగ్యం. అది త్యాగాలకు ప్రతీకైన ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మానవాళి శాంతికై పోరాడిన ఆ భగవాన్ అల్లాను స్మరించుకుంటూ ఇది ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Influencer ప్రోగ్రాంలో భాగంగా దేశవ్యాప్తంగా 50,000కు పైగా కంటెంట్ క్రియేటర్లతో కలిసి పనిచేస్తున్నట్టు ఈ కామర్స్ కంపెనీ అమెజాన్ ప్రకటించింది.
అమెజాన్ ఇండియా తన ప్రైమ్ సభ్యుల కోసం ఈ నెల 20 నుంచి 21 వరకు 2 రోజుల పాటు అన్ని రకాల ఉత్పత్తులపై తగ్గింపు ధరలతో విక్రయిస్తున్నది. ఐసిఐసిఐ బ్యాంక్, ఎస్బీఐ బ్యాంకుల కార్డులపై బుకింగ్ చేసుకున్న వారికి 10% రాయితీ ఇస్తున్నట్లు కంపెనీ డైరెక్టర్ కిషోర్ తెలిపారు. అలాగే ఈసారి కొత్తగా 450 బ్రాండ్లకు చెందిన 1000కి పైగా కొత్త ఉత్పత్తులు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు.
హీరో raj tarun lavanya కేసులో డీజీపీని కలిశారు న్యాయవాది. ఆత్మహత్య చేసుకుంటానని జూలై 12న రాత్రి న్యాయవాది రాజేష్కు మెసేజ్ చేసింది లావణ్య. దీంతో లావణ్యకు రక్షణ కల్పించాలని డీజీపీని కోరారు ఆమె తరపున న్యాయవాది రాజేష్.
నిన్న అర్ధరాత్రి లావణ్య కాల్ చేసి కేసుకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగింది. రాజ్ తరుణ్ అరెస్ట్ అవుతాడా, నన్ను పెళ్లి చేసుకుంటాడా, నాపై దాడి చేస్తాడా అని అడిగింది. మరో అరగంట తర్వాత నేను ఉండలేను అంటూ మెసేజ్ చేసింది. వెంటనే 100కి డయల్ చేసి పోలీసులకు సమాచారం అందించాను. వెంటనే పోలీసులు ఆమెను రెస్క్యూ చేసి కాపాడారు. లావణ్యను స్టేట్ హోంకు తరలించి కౌన్సిలింగ్ ఇవ్వాలని డీజీపీని కోరారు న్యాయవాది.
వాళ్ళందరికీ కూడా కాపాడుకోలేం. పోలీస్ వాళ్ళకు ఒకటే రిక్వెస్ట్ చేసినాము, మీరు మార్నింగ్ వరకు మీరు అందుబాటులో ఉంచుకోండి ఆమెను, దాని తర్వాత డీజీపీ గారికి కలుస్తాం 11 o'clock అని చెప్పాము. ఆల్రెడీ ఇప్పుడు 11 o'clock కి మన డీజీపీ ఆఫీస్ లో అయితే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆమెకు లావణ్యకు స్టేట్ సపోర్ట్ ఇవ్వండి, ఒకవేళ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే స్టేట్ సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మనకు భరోసాని తెలంగాణ ప్రభుత్వము లీగల్ గా ఇట్లాంటి సఫర్ అవుతున్న అమ్మాయిలకు కౌన్సిలింగ్ కానీ డిఫరెంట్ సెక్షన్స్ కానీ డిఫరెంట్ కౌన్సిలింగ్ సెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. భరోసాకు వెళ్ళి ఆమెను కౌన్సిలింగ్ ఇవ్వాలంగా డీజీపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము. డీజీపీ ఆఫీస్ పాజిటివ్ గా స్పందించి మన లెటర్ ని కూడా స్వీకరించింది. They have given an acknowledgement too. So మనకి ఇప్పుడు ఆమెకు ఇంకోటి మీడియా పరంగా ఏమని చెప్తున్నా అంటే, ఇట్లా సూసైడ్ చేసుకోవాలని ఆలోచన ఉన్నా, అలాంటి లీక్స్ కానీ వీడియో కానీ ఆత్మహత్య లీక్స్ ఎవరికైనా వచ్చినా మీరు డయల్ 100 కాల్ చేస్తే వాళ్ళు డెఫినెట్ గా కోఆపరేట్ చేస్తారని ఈ యొక్క ఇన్సిడెంట్ ఒక నిదర్శనం, సాక్ష్యం కూడా. ఇట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళకు డెఫినెట్ గా మీరు పోలీస్ స్టేట్ సపోర్ట్ తీసుకొని definitely will get the success.